అందరికీ నమస్కారం. Welcome to Tirumalagiri vlogs double seven zero five. Polala Amavasya పండగను రైతుల పండగ పిలుస్తారు. ఈ పండుగ భాద్రపద మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ పండగ ముఖ్యంగా పల్లెటూర్లలో ఎక్కువగా జరుపుకుంటారు. పోలాల అమావాస్యకు పూర్వం ఒక కథ ఉంది. అంధకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. వరగర్వంతో అతడు ఒకసారి పార్వతీదేవిని కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళను కనిపెట్టి అంధకాసురుడు పార్వతీ దగ్గరకు వచ్చి తన దుష్ట చింతను వ్యక్తం చేశాడు. అది చూసి వాకిట కాపలా కాసే నంది ఆ అసురునితో యుద్ధానికి తలపడ్డాడు. ఇంతలో శివుడు వచ్చి అంధకాసురుని హతమార్చాడు. ఈ సందర్భంలో నంది తనకు చేసిన సహాయానికి మెచ్చి శివుడు అతనిని ఏదైనా కోరిక కోరుకోమన్నాడు. అప్పుడు నంది ఇలా కోరుకున్నాడు: స్వామి, మహర్షి అయిన శిలాదుని పొలంతో ఆది వృషభ రూపాన అతనికి నేను దొరికిన రోజు శ్రావణమాస అమావాస్య తిథి. ఆనాడు వృషభ పూజ చేస్తే భక్తుల కోరికలు నెరవేరేటట్లు అనుగ్రహించండి అన్నాడు. శివుడు తదాస్తు అన్నాడు. అప్పటి నుంచి శ్రావణమాస అమావాస్య నాడు గో వృషభ పూజ వాడుకైంది. ఈ పూజ తెలుగు రాష్ట్రాలలో అక్కడక్కడ మాత్రమే చూస్తాము. ఈ పండగ రోజున తమ ఎద్దులను, ఆవులను స్నానాలు చేయించి, రంగులు వేసి, పూలతో అలంకరించి అలంకరించి ఊరంతా తిప్పుతారు. తరువాత గుడి దగ్గరికి తీసుకెళ్ళి పూజలు చేస్తారు. పూజ చేసిన అనంతరం గూల తీపి వంటలు వడ్డిస్తారు. రైతులు పంట లాభం, పశువుల ఆరోగ్యం, కుటుంబ సుఖశాంతి కోసం ప్రార్థిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఎద్దుల పందాలు, జాతరలు, ఆటపాటలు కూడా జరుగుతాయి. ఈరోజు పల్లెటూళ్ళలో చాలా చక్కగా ఎద్దులను ముస్తాబు చేసి దింపుతారు. గోపూజ అనంతరం వాటికి ప్రత్యేకమైన వంటకాలు, తీపి వంటలు వడ్డిస్తారు. ప్రతిరోజు రైతులకి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉండే పశువులని వారు ఎంతో అంద అందంగా అలంకరించి వారి పిల్లల్లాగా తయారు చేసి చూసుకుంటారు. సంవత్సరమంతా రైతులకి పంటలో సహాయంగా ఉండే పశువులు పశువులని అలంకరించడం అంటే రైతన్నలకి ఎంతో ఇష్టం.
వ్యవసాయం అనే పదంలో సాయం ఉంది. అగ్రికల్చర్ అనే మాటలో కల్చర్ ఉంది. ప్రపంచానికి కల్చర్ని, సాయం చేసే గుణాన్ని నేర్పిన ఒకే ఒక వ్యక్తి రైతు. ఈ రైతుకి సంవత్సరమంతా వ్యవసాయంలో తోడు ఉండేవి ఆవులు, ఎద్దులు. వాటిని సంరక్షించడం, పూజించడం ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. Thank you.